Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రతిరోజు ప్రభు మనతో మాట్లాడుతూ మనల్ని ఆయన బలపరుస్తున్నాడు, ఆదరిస్తున్నారు. కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం రెండవ వచనము. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, ప్రభు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం ఇది. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయిందెదను, నీవు నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నిన్ను ముంచివేయవు అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాక నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు మరి నీవు కాలిపోవని, జ్వాలలు నిన్ను కాల్చవు అని దేవుని యొక్క వాగ్దానం. ఈ ఉదయకాలం ప్రియ సహోదరి సహోదరుడా, మరి జలములు, నదులు, అగ్ని, అగ్ని జ్వాలలు అనగా మరి ఆధ్యాత్మిక జీవితంలో మనం అనుదినము ఆయా సందర్భములలో ఎదుర్కొంటున్నటువంటి శోధన, పోరాటములు, పరీక్షలు. అయితే ఈ యొక్క శ్రమల మధ్యలో నువ్వు దాటి వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు నీకు తోడై ఉంటాడంట. మరి నదులలో అంటే నిన్ను ముంచి వేసేటటువంటి సమస్యల మధ్యలో నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు మరి అవి ఎంత మాత్రము నిన్ను ముంచకుండునట్లుగా ప్రభు హస్తాన్ని చాపి నిన్ను పట్టుకొని ఆయన నడిపించదనని వాగ్దానం చేస్తూ ఉన్నారు. అంతేకాక అగ్ని మధ్యలో నువ్వు వెళ్తున్నప్పుడు, అగ్ని జ్వాలల వంటి పరిస్థితుల మధ్యలో నువ్వు వెళ్తున్నప్పుడు ఎంత మాత్రం నువ్వు కాలిపోవు. ఆ జ్వాలలు, ఆ శోధనలు, ఆ పోరాటాలలో ఎంత మాత్రము నువ్వు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కొన్ని సందర్భాలలో మన విశ్వాస జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి శోధనలు మనకి ఎట్లా అనిపిస్తాయి అంటే మరి అగ్ని జ్వాలల వల్ల అనిపిస్తాయి. ఇక ఈ శ్రమలో నుండి నేను బయటికి రాలేవను, ఈ ఆర్థిక సమస్యల్లో, ఈ ఆరోగ్య విషయాలలో, అప్పుల సమస్యలలో నేను ఇక మునిగిపోతాను తప్ప నేను తేలి మరి బయటకు రాలేవను, క్షేమంగా నేను ఇక నిలబడలేవను అని మనం కొన్ని పరిస్థితుల విషయమై, కొన్ని సమస్యల విషయమై తలస్తూ ఉంటాం. అయితే దేవుడి ఉదయకాలం ఏమని మాట్లాడుతున్నారు అంటే, జ్వాలలు నిన్ను కాల్చుకుంటున్నట్లుగా, అగ్నిలో నీవు కాలిపోకుండునట్లుగా, మరి నదులు నిన్ను ముంచి వేయకుండునట్లుగా ఆ యొక్క సముద్రముల మధ్యలో, నదుల మధ్యలో, జలముల మధ్యలో నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండి తన హస్తాన్ని చాపి నిన్ను కాపాడెదను, జలముల మీద నిన్ను నడిపించెదనని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. ఈరోజు ఒకవేళ సమస్యలు ఉన్నాయేమో, ప్రతికూలతలు ఉంటున్నాయేమో, అవి ఒకవేళ నీకు సముద్రం వలె, నదుల వలె, అగ్ని జ్వాలల వలె నీ కన్నులెదుట అవి అనిపిస్తున్నాయేమో, కానీ దేవుడు నిశ్చయంగా ఈ శ్రమలన్నిటి మధ్యలో నీకు తోడుగా ఉన్నాడు. అన్ని విషయాల్లో ఉండి నిన్ను కాపాడి, భద్రపరిచి, రక్షించి మరి నీ ఎదుటున్న సముద్రములు, అగాధ జలములు అన్నిటినీ మూసివేసి అగ్ని బలమును చల్లార్చి దేవుడు నిన్ను విడిపించి సాక్షిగా నిలబెట్టుకోబోతున్నాడు. ఆయన ఈ శ్రమలన్నిటి మధ్యలో నీకు తోడుగా ఉన్నాడు. నీకు తోడై ఉన్న దేవుడు నిన్ను నడిపించి మరి వెలుపలికి తీసుకొని రాబోతున్నాడు క్షేమంగా. కాబట్టి నేటి దినమున్న రోగం, బలహీనత, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అసమాధానం, గొడవలు, గర్భఫలం లేని స్థితి, నిరుద్యోగ స్థితి, ఆత్మీయ జీవితంలో ప్రాముఖ్యంగా మరి శోధనలు ఎదుర్కొంటూ విశ్వాస జీవితాన్ని కాపాడుకోలేని స్థితిలో వెళ్తూ ఉన్నటువంటి నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ శోధనల మధ్యలో, ఈ ప్రతికూలతల మధ్యలో నేను నీకు తోడై ఉన్నా, నేను విడిపిస్తానని. కాబట్టి సంతోషించు, ధైర్యం తెచ్చుకో, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించు. దేవుడు ఇవ్వబోతున్న గొప్ప విజయాన్ని ఇదిగో నీవు పొందుకున్నట్లుగా నిరీక్షణ కలిగి ప్రార్థించు. దేవుడు నిశ్చయంగా నిన్ను విడిపిస్తున్నాడు. ఈ దినమే ఆ కార్యాన్ని ఆయన ప్రారంభించాడు. నువ్వు విడుదల పొందుదువుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం, వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ప్రభా ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడుతున్నారు. నీవు జలముల్లో బడి వెళ్ళినప్పుడు నేను నీకు తోడై ఉండేదనని, నదులలో బడి దాటుచున్నప్పుడు మరి జలములు నిన్ను ముంచజాలవని వాగ్దానం చేస్తున్నావు. అగ్ని మధ్యలో మేము నడిచినా మేము కాలిపోమని, అగ్ని జ్వాలలు తండ్రి మమ్మల్ని కాల్చవని ప్రభా నువ్వు వాగ్దానం ఇస్తున్నందుకు మీకు వందనాలు. ఈ శ్రేష్టమైన వాగ్దానం నీ బిడ్డలందరి జీవితాల్లో నెరవేరాలి. వారి యొక్క సమస్యలు, పోరాటాలు ఏవైతే తండ్రి అగ్ని జ్వాలల వలెను ప్రభా, అగ్ని వలె తండ్రి మరి ప్రభా సముద్రం వలె, అగాధ జలముల వలె వారి ఎదుట ఉంటున్నాయో, అగాధ జలములు నాయన ఎర్ర సముద్రం వలె యేసునామములో వారి ఎదుట పాయలుగా చీల్చబడును గాక. జలములలో తండ్రి ఇదిగో సమస్యల మధ్యలో వారికి నాయన విడిపించబడు మార్గం యేసునామములో ఇప్పుడే అనుగ్రహించబడును గాక. సముద్రం మధ్యలో తండ్రి ఆరిన నేలను కలుగజేసిన దేవుడు, నీ ప్రజలకు రహదారిని ఏర్పరిచిన వాడు. ఈ సమస్యలు శోధనల మధ్యలో నీ బిడ్డలకి ఇక ఆశ్చర్యకరమైనటువంటి నీ మార్గం, తప్పించబడు మార్గం యేసు నామంలో తెరవచేయబడును గాక. అయ్యా ప్రతి విధమైన ఆర్థిక సమస్యలు, కుటుంబంలో అసమాధానం, గొడవలు, అయ్యా వ్యాధులు, దీర్ఘకాలికమైన శోధనలు, ప్రతి చీకటి నుండి యేసు నామంలో నీ బిడ్డలకు విడుదల కలుగును గాక. శోధనలను తొలగించండి. మంచి విశ్వాసం, నిరీక్షణ మీ పట్ల అనుగ్రహించమని ఈ ఉదయకాలం నానా విధమైన సమస్యలు, శరీర బలహీనతలు, రోగములుండి యేసునామములో అందరికీ విడుదల కలుగునుగాక. పేరు పేరున ప్రార్థన అవసరతలు కోరుతున్న బిడ్డలందరినీ దర్శించి ఆయా ప్రార్థన అవసరతల విషయమే నీ కృప తెరవండి ప్రభా. ప్రతి వారి సమస్యలు యేసునామములో ఇప్పుడే పరిష్కరింపబడును గాక. గొప్ప కార్యం చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితంలోని చక్కటి వాగ్దానం నెరవేర్చమని యేసునామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈ రోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతుండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు గొప్ప విజయాన్ని మనకు అనుగ్రహించబోతున్నాడు. ప్రభుకే మహిమ. God bless you. Praise the Lord.